మద్యం కేసులో ముందస్తు బెయిల్ కోసం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. తన పేరుతో ఉన్న కారులో డబ్బులు పట్టుబడ్డాయని, అరెస్టు చేసేందుకు చూస్తున్నారని మోహిత్ రెడ్డి కోర్టుకు తెలిపారు. తన తండ్రి జైల్లో ఉన్నారని, తనను జైలుకు పంపాలని చూస్తున్నారని అన్నారు. మోహిత్ రెడ్డి వాదనలను ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి ఖండించారు. కారు పట్టుకున్నందుకు కాదు, డబ్బులు అక్రమంగా తరలిస్తున్నందుకు కేసు పెట్టారని సుప్రీంకోర్టుకు వివరించారు. ఎన్నికల సమయంలో ఈ కేసు పెట్టారని పేర్కొన్నారు. ఆయన తండ్రి ఒక రాజకీయ నేత, మోహిత్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేశారని రోహత్గి తెలిపారు. ఇది మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారమని, కిక్ బ్యాక్స్ రూపంలో తీసుకున్న డబ్బులు ఎన్నికల్లో ఖర్చుకు తరలించారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇలాంటి కుంభకోణాన్ని తన సర్వీసులో ఎప్పుడూ చూడలేదన్నారు. మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం దర్యాప్తులో అనేక విషయాలు వెలుగు చూస్తున్నాయన్నారు. మద్యం విధానంలో మార్పులు చేసి ఊరు పేరు లేని బ్రాండ్స్ తీసుకొచ్చారని వివరించారు. మద్యం విధానం ద్వారా దాదాపు వంద రెట్లకు పైగా నిధులు సమకూర్చుకున్నారని రోహత్గి అన్నారు. వాటినే ఎన్నికల్లో ఖర్చుకు తీసుకొచ్చారన్నారు. ప్రభుత్వం తన వాదనలన్నీ కౌంటర్లో చెప్పాలన్న జస్టిస్ విక్రమ్నాథ్ నేతృత్వంలోని ధర్మాసనం నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని నోటీసులు జారీ చేసింది.